కబ్జాలకు ప్రభుత్వ కానీ, ప్రైవేట్ కానీ, అసైన్డ్ కానీ ప్రజల ఆస్తుల్ని ఆక్రమించుకున్న చివరికి చెరువులను, కొండలను కూడా కబలించిన విషయం పాపం కేటీఆర్కు తెలిసినట్టు లేదు. అంటే మీ మిత్రులను బట్టి మీరు ఎటువంటి వారో అర్థమవుతుంది. సరే, ఈయన కేతిరెడ్డికి ఆయనతో ఉన్న మిత్రత్వం గురించి ఈయన ఎటువంటి వాడో, తెలంగాణను మొత్తం దోచేసిన కేటీఆర్కి ఇటువంటి మిత్రులు ఉండడం బట్టి, అంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా తెలంగాణలో మీరు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, ధర్మవరంలో కేతిరెడ్డి, వీళ్ళందరూ కలిసి భూ కబ్జాలకు పాల్పడుతూ ప్రజా కంటకులుగా మారి ఇవాళ ఓటమి తర్వాత మేము ప్రజల్లోకి వెళ్ళాం, మేము మంచి చేశాం. మీరు మంచి చేస్తుంటే ప్రజల్లోకి వెళ్ళిన వాస్తవం అయిండొచ్చు. కానీ దేనికోసం వెళ్ళారు? మంచి చేయడానికి వెళ్ళారా? ప్రజల్ని పీడించడానికి వెళ్ళారా? ప్రజల్లోకి వెళ్తున్న సందర్భంగా సందులు గొంతులు తిరుగుతున్న సందర్భంగా ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో గుర్తించడానికి వెళ్ళారా? ప్రజా సమస్యలు తీర్చడానికి వెళ్ళారా? ఎక్కడ పడితే అక్కడ ఏది బాగా కనిపిస్తే దాని మీద కన్నేసి దోచుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ప్రజలకు అందరూ తెలుసు. ఇక్కడ ఒకసారి KTR ధర్మవరంలో ప్రజలు ఎవరికైనా సంబంధించిన వాళ్ళని ఒక్కరికి ఫోన్ చేసి అడిగితే, అవునయ్యా గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో ప్రజల మధ్య తిరిగాడు కదా మీ మాజీ ఎమ్మెల్యే, దాని పర్పస్ ఏంటని అడిగితే ఇక్కడ ప్రజలు చెప్తారు. అందుకని ఇటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రజల మధ్యలోకి ఎందుకు వెళ్తున్నాం, దోచుకోవడానికి వెళ్తున్నాం అనే విషయాన్ని పాపం ఇప్పటికైనా KTR అర్థం చేసుకుంటే మంచిది. ముఖ్యంగా 4 సంవత్సరాల క్రితం ఏదో జీడిపి గురించి, జిఎస్డిపి గురించి ఆయన ఏదో ప్రసంగాలు ఇస్తుంటే నేను ఒక మాట చెప్పడం జరిగింది. అయ్యా, రాష్ట్ర జీడిపి పెరగట్లేదు, జిఎస్డిపి పెరగట్లేదు, మీ కుటుంబ జీడిపి పెరుగుతోంది అనే విషయాన్ని నేను చెప్పిన సందర్భంగా నా ట్విట్టర్ అకౌంట్ను బ్లాక్ చేశాడు. అంటే ఎటువంటి మనస్తత్వం ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ప్రత్యర్థులు మీరు చేసిన తప్పుల్ని ఎత్తి చూపుతున్నప్పుడు బ్లాక్ చేయడం ఏంటి? చిన్నపిల్లల మనస్తత్వం ఉండాలా లేదా అహంకారమైనా ఉండాలా? రాజకీయాల్లో మీరు చేసిన తప్పులను ఎత్తి చూపే బాధ్యత, ఎండగట్టే బాధ్యత ప్రతిపక్షాలది. దాంట్లో భాగంగా నేను చేస్తే ఇవాళ దాకా బ్లాక్ చేసు. అదే విషయాన్ని నేను ఇవాళ చెప్పడం జరిగింది. నువ్వు ఒక విమర్శని తీసుకోలేని వ్యక్తివి, ఎటువంటి అహంకారపూరిత ధోరణితో ఉంటున్నారో, ఎటువంటి మీ అవినీతిని ఎత్తి చూపామనే కదా. కాబట్టి మీరు అదే ఒకే జాతి పక్షులందరూ ఇవాళ ఒక చోట చేరారు. ప్రజలను దోచుకోవడమే లక్ష్యంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ, దాంట్లో ఇంకో చిన్న ప్లేయరు కేతిరెడ్డి, వీళ్ళందరూ కలిసి ఇప్పుడు దొంగలంతా ఒక చోట చేరి పాపం ఒకరినొకరు ఓదార్చి సర్టిఫికేట్లు ఇచ్చుకుంటున్నారు. సర్టిఫికేట్లు ఆయన మంచోడు, ఈయన తిరిగాడు, ఆయన తిరిగాడు, ప్రజలు నవ్వుతున్నారు మిమ్మల్ని చూసి. మిమ్మల్ని అందరూ అందుకని ప్రజలు మిమ్మల్ని అందుకే అందరినీ మూకుమ్మడిగా కలిసి కట్టిగా ప్రజలు మిమ్మల్ని ఓడించారు, గుణపాఠం నేర్పారు. ఒకరికొకరు సర్టిఫికేట్లు ఇచ్చుకుంటా, ఒకరినొకరిని ఓదార్పు యాత్రలు ఓదార్చుకుంటా, ఓదార్పు యాత్ర చేస్తా 5 సంవత్సరాలు మీరు దూరంగా ఉంటే ప్రజా జీవన స్రవంతికి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రజాప్రభుత్వం ఏర్పడింది. ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పరితపించే ప్రభుత్వం ఏర్పడింది. తలసరి ఆదాయాన్ని, తలసరి అప్పును కాకుండా తలసరి ఆదాయాన్ని పెంచే ప్రజాప్రభుత్వం వచ్చింది. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు, ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయి.
సార్,
అతిసార వ్యాధి ప్రబలే సమయం ఇది, సీజనల్ డిసీజెస్ ప్రబలే సమయం, ఎందుకంటే వర్షాకాల సమయంలో ఉంటాయి. దాని ముందుగా ఎన్నికల సమయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం, వర్షాకాలానికి ముందు అధికారులను అప్రమత్తం చేయడం, జాగ్రత్తలు తీసుకోవడం, ఎక్కడన్నా లీకేజీలు ఉన్నాయా ఇవన్నీ చూడాల్సిన పని ప్రభుత్వం, గత ప్రభుత్వం నేను విమర్శించట్లే, అయిపోయింది అది, రాజకీయ విమర్శలు చేయట్లా, కానీ ఆ సందర్భంగా చేయాలి.
డౌన్ చేయండి మైక్ ప్రసాద్.
అయితే మేము అధికారంలోకి వచ్చే నాటికి, నేను మంత్రి అయ్యే నాటికి వర్షాకాలం మొదలైపోయింది. అనేక చోట్ల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి, అతిసారి ఇక్కడ ప్రబలుతోంది, వాటర్ కంటామినేషన్. ఏంటయ్యా కారణం అంటే ఆర్డబ్ల్యూఎస్ పైప్ లైన్లు కానీ, మున్సిపాలిటీలో పైప్ లైన్లు కానీ, ఓవర్ హెడ్ ట్యాంకులను కొన్ని సంవత్సరాలుగా కడకపోవడం కానీ, క్లోరినేషన్ చేయకపోవడం కానీ, బ్లీచింగ్ పౌడర్ అందుబాటులో లేకపోవడం ఇట్లాంటివి వచ్చాయి. అయితే ప్రతి చోట క్లోరినేషన్ చేయాలని, బ్లీచింగ్ పౌడర్ అందుబాటులో ఉండాలని, ప్రతి చోట ఆసుపత్రిలో కావాల్సిన మందులు ఉండాలని, పరీక్షలు నిర్వహించాలని చెప్పడం జరిగింది. దీనిపైన లైన్ డిపార్ట్మెంట్తో అంటే ఆర్డబ్ల్యూఎస్ మినిస్టర్ గారైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితోనూ, అదేవిధంగా మున్సిపాలిటీ మినిస్టర్ అయిన నారాయణ గారితో కూడా అధికారులతో కలిసి సమీక్ష నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు కూడా ఒక సమీక్ష తీసుకోవడం జరిగింది. అధికారులందరినీ అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూనే ప్రజల్లో కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటించాల్సి ఉంది, తర్వాత పరిసరాల పరిశుభ్రత కూడా పాటించాల్సి ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో ఎందుకంటే ఆహారం తిని కూడా చాలా చోట్ల ఇబ్బందులు వస్తున్నాయి, నీరు తాగి ఇబ్బందులు వస్తున్నాయి. మేమేం బయలాజికల్ ఎగ్జామినేషన్ ప్రతి బుధవారం చేసి కొన్ని వేల పరీక్షలు చేస్తూ డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్ కానీ నీటి సోర్స్లో కూడా చేస్తూ ఎక్కడెక్కడ కంటామినేషన్ ఉంది, ఎక్కడెక్కడ నైట్రేట్ ప్రజెన్స్ ఉంది, ఎక్కడ ఫీకల్ కంటెంట్ ఉంది అనే విషయాన్ని సంబంధిత లైన్ డిపార్ట్మెంట్లకు చెప్తున్నాం. దాన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందని చెప్తున్నాం. అదే సమయంలో ప్రజలకు కూడా నేను చేస్తున్న విన్నపం ఏమంటే వ్యక్తిగత శుభ్రత పాటించాలా, కాచి చల్లార్చిన మంచినీరు తాగాల. ఏదైనా చిన్న సమస్య ఒక్క ఎపిసోడ్ ఇటు మోషన్స్ రావడం మొదలు పెడితే, డయేరియా లక్షణాలు కల్పిస్తే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలా. దానికి మా ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు సహకరిస్తారు.